ఇక విరామ సమయం ముగిసింది, ప్రజా పోరాటం మిగిలింది. నిరంతరం ప్రజల్లోనే ఉంటూ ప్రజా సమస్యలపై పోరాడతామంటూ ప్రగల్భాలు పలికిన వైఎస్ఆర్సీపీ గడప దాటడం గగనమైపోయింది. ఎక్కడో ఏదో కార్యకర్తపై దాడి జరిగితేనో బయటకు వచ్చి ఆ రోజు పరామర్శించి పక్క తప్పుకున్న పరిస్థితి వైఎస్ఆర్సీపీ నేతల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తన పందా ఏంటో ఇప్పటికీ స్పష్టత లేకుండా ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు గడిచినా పాలనలో ఆశించిన స్థాయిలో ఫలితాలు రాకపోయినా, ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో వెనకబడినా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం అవేమి పట్టనట్టుగా నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారు. ఏదో అకేషనల్ గా అప్పుడప్పుడు బయటకు వచ్చి ఓ ప్రెస్ మీట్ పెట్టి నాలుగు మాటలు చెప్పి గూటికి చేరుకుంటున్న వైనాన్ని రాజకీయ పార్టీలతో పాటు విశ్లేషకులు తప్పుపడుతున్నారు. జగన్ టూ పాయింట్ ఓ తనంటూ చూపిస్తారంటూ ప్రగల్భాలు పలికిన వైఎస్ఆర్సీపీ అధినేత నెలలు గడుస్తున్నా నిమ్మకు నీరెత్తినట్లు ప్రేక్షక పాత్ర పోషించడాన్ని ప్రశ్నిస్తున్నారు ప్రజలు. అలాగే వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు కూడా వారి వారి నియోజకవర్గాల పరిధిలో సైలెంట్గా గడుపుతుండడాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక ప్రజలు తికమకపడుతున్నారని విశ్లేషకులు అంటున్నారు. కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించే వారిపై కేసులు పెడుతూ లొంగ తీసుకుంటున్న ఆరోపణలు ఉన్నా కూడా ఇందుకు ఊతాన్ని ప్రధానంగా అవేనంటున్నారు. జగన్ ఇటీవల తాడేపల్లిలో జరిగిన నేతల సమావేశంలో మరో మూడు సంవత్సరాలు తనకు అండగా నిలవాలని, ఆ తర్వాత తన పార్టీ అధికారం వచ్చిన వెంటనే తాను అందరికీ అండగా ఉంటానని చెప్పడాన్ని చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తుండడం, మరో మూడు సంవత్సరాల తర్వాత నాలుగో సంవత్సరం ఎన్నికల సంవత్సరంగా మారుతుందనే భావనతో అప్పటి వరకు సైలెన్స్ సైలెంట్గా ఉంటేనే బాగుంటుందనే ధోరణిలో అధినేత ఉన్నట్లు, ఇప్పటి నుంచి పోరాడి అలసిపోవడం కంటే మరో రెండు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాలు సైలెంట్గా పని కానించుకొని ఆ తర్వాత ప్రజల్లోకి వెళితే జనం తనను గుర్తుంచుకుంటారని భావిస్తున్నట్లు సమాచారం. అయితే ఈ ధోరణి ప్రజా సంక్షేమానికి కానీ ప్రజల క్షేమానికి కానీ మంచిది కాదని, ప్రతిపక్షాలు ప్రజల్లో ఉంటూ ప్రజల క్షేమాన్ని కాంక్షిస్తూ ప్రజా సమస్యలపై పోరాడమే లక్ష్యంగా ఉండాలని రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నారు. పక్షం రోజులకు ఒకసారో లేక నెల రోజులకు ఒకసారో జగన్ ప్రజలకు అలా కనిపించి ఇలా వెళ్ళిపోవడం పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వైఎస్ జగన్ మునుపట్ల పోరాటం పటిమ ఏమైందని ప్రశ్నించుతున్న వారికి ఏం సమాధానం చెప్తారు? నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం ప్రజలకు దూరంగా ఉండడాన్ని ఏమని అర్థం చేసుకోవాలి? చాప కింద నీరులా ఏమైనా ప్రణాళికలు రచిస్తున్నారా లేక విశ్రాంతి తీసుకుంటున్నారా అనే అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఏదేమైనా ప్రతిపక్ష పోరాటాలకు సమయం ఆసన్నమైంది. ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలకు అసలు ఏమైంది? పోరాడే పటిమకు ఫుల్ స్టాప్ పెట్టేశాయా? మనకెందుకులే, మనం అధికారంలో లేం కదా అనే ధోరణికి వచ్చేసినట్టు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రధాన పార్టీలైన వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్, వామపక్షాలు పూర్తిగా సైలెంట్ అయ్యాయని చెప్పొచ్చు. గతంలో నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలపై పోరాడే పార్టీలన్నీ చాప చుట్టి అటకెక్కించినట్టు కనిపిస్తున్నాయి. అసలు ఇలాంటి పరిస్థితి ఎందుకు దాపురించి? పోరాడే వారిపై కేసులు పెడితే పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వస్తుందని భయపడుతున్నాయా అంటే అవునని అంటున్నారు విశ్లేషకులు. ఏదేమైనా ప్రజాక్షేత్రంలో నిలబడి పోరాడే వారికే భవిష్యత్తు ఉంటుందనేది రాజకీయ పార్టీలు గుర్తించాల్సి ఉంది.
ఒకప్పుడు రాష్ట్రంలో ఊపు మీద ఉన్న వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు మాటలు లేని దశ వచ్చిందని భావించడంలో అతిశయోక్తి లేదు. ఇక విరామ సమయం ముగిసింది, ప్రజా పోరాటం మిగిలిందన్న నినాదంతో ప్రజల వద్దకు వెళ్లాల్సిన సమయంలో పార్టీ నేతలు, కార్యకర్తలు ప్రజలకు దూరంగా ఉండడం గమనార్హం. ముఖ్యంగా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో కనిపించకపోవడం, నెలకొకసారి మైక్ ముందుకు ప్రత్యక్షమై మాటలతో మాత్రమే సరిపెట్టడం ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. జగన్ టూ పాయింట్ ఓ అంటూ రాజకీయ రంగం ప్రవేశం చేసిన రెండో విడతలో ఆయన చర్యలు మాత్రం అలాగే నిలబడ్డాయి. గతంలో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో పాలనలో ఉన్న అధినేత ఈరోజు పాలన లేకపోయినా ప్రజల్లోకి వెళ్లేందుకు మొహమాట పడుతున్నట్టు కనిపిస్తున్నారు. ఇప్పుడు సైలెంట్గా ఉంటేనే బాగుంటుంది, తర్వాత ప్రజల వద్దకు వెళ్దాం అన్నదే వైఖరిగా కనిపిస్తుంది. కానీ ప్రజా సంక్షేమాన్ని, ప్రజల మద్దతును ఇలా ఎదిరించలేరు. ప్రత్యక్ష రాజకీయాల్లో పోరాడే ధైర్యం గల నాయకుల అవసరం ఇప్పుడు ఏకకాలంలో కన్నా ఎక్కువ. ప్రస్తుతం వామపక్షాలు, కాంగ్రెస్ వంటి పార్టీలు గలం వినిపించకుండా నిశ్శబ్దంలో కలిసిపోయాయి. దీనికి కారణం ప్రభుత్వ దాడుల భయం అయి ఉండొచ్చు, కేసులు పెడతారన్న భయం నిజమే అయినా ప్రజల కోసం పోరాటం చేయకపోతే రాజకీయ పార్టీగా ఉనికి ఏముంటుంది? అయితే జగన్ వెనక ఇదంతా వ్యూహాత్మకంగా జరుగుతుందా? జగన్ వెనక ఏదైనా గమ్మంతని వ్యూహం ఉందా? ఈ ప్రశ్నలు ప్రస్తుతం రాజకీయ విశ్లేషకుల మానసిక మదిలో తిరుగుతూనే ఉన్నాయి. కానీ జనం ఎదురు చూస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు, తేల్చుకుంటారు కూడా. ప్రజల గుండెల్లో నిలవాలంటే ప్రజల మధ్యనే ఉండాలి, మాటల్లో కాదు, చేతల్లో మార్పు చూపించాలి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ సైలెన్స్ మోడ్లో ఉన్న ప్రజల సమస్యలు మాత్రం శబ్దంగా అరుస్తున్నాయి. ఈ అరిచే సమస్యలను వినిపించుకోవాలంటే నాయకత్వం మళ్ళీ బలంగా తిరిగి రావాలి. లేదంటే ప్రజల నమ్మకం కరిగిపోతుంది. పోరాటమే రాజకీయాల స్పందన. ఇది లేకపోతే ప్రజాస్వామ్యం కోలాహలం కాదు, ఖాళీ గదిగా మారిపోతుందన్న విషయం గుర్తుంచుకోవాలి.
విరామ సమయం ముగిసింది, ప్రజా పోరాటం మిగిలింది అంటూ ప్రారంభమైన రాజకీయం ఇప్పుడు ఎందుకు ఈ నిశ్శబ్దం? ఎక్కడికి వెళ్ళింది వైఎస్ఆర్సీపీ గర్జన? జగన్మోహన్ రెడ్డి మాటల్లో ధైర్యం, చేతల్లో మౌనం ఎందుకు? ఈరోజు ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల లోతుల్లోకి వెళ్దాం. JaganSilence ఆపరేషన్ వెనక ఉన్న వ్యూహం ఏంటి? వైఎస్ఆర్సీపీకి పరిస్థితులు ఎందుకు వచ్చింది? ప్రజలకు ఎందుకు దూరం అవుతోంది? పది నెలలుగా పాలనలో లేనప్పటికీ ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేయకుండా సైలెంట్ మోడ్లోకి ఎందుకు వెళ్తోంది? గతంలో ప్రతి సమస్యపై స్పందించే జగన్ ఇప్పుడు నెలకొకసారి ప్రెస్ మీట్ పెట్టి మౌన ధ్యానం ఎందుకు చేస్తున్నారు? ప్రజల్లో సమస్యలు నిండా ఉన్నాయి, కానీ వాటిపై వైఎస్ఆర్సీపీ స్పందన లేదంటే అది ప్రజాస్వామ్యానికి ఘాటైన దెబ్బగా మారుతుందనేది తెలియదా? జగన్ ఇటీవల తాడేపల్లిలో పార్టీ నేతలతో మాట్లాడుతూ మరో మూడేళ్లు నాకు మద్దతుగా నిలవండి, ఆ తర్వాత నేను మీకు అండగా ఉంటానన్నారు. అంటే ఆయన ప్లాన్ ఏంటి? కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా ప్రజల ముందుకెళ్ళి బలహీనంగా కనపడకూడదని భావిస్తున్నారా? ఇప్పుడు శాంతంగా ఉండండి, ఎన్నికల సంవత్సరానికి ముందు బయటపడదాం అనే ఆలోచనలో ఉన్నట్టు స్పష్టమవుతోంది. కాంగ్రెసు, వామపక్షాలు, ఇతర చిన్న పార్టీలు పూర్తిగా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయాయి. ప్రజా సమస్యలపై గలమెత్తే నాయకుడే కనిపించట్లేదు. ఇదంతా ప్రభుత్వ భయం వల్లనే కేసులు, అరెస్టులు భయం రాజకీయ పోరాటాన్ని వెనక్కి నెట్టేస్తుందని చెప్తా ఉన్నారు. ఇక ప్రజలు ప్రశ్నిస్తున్నారు, జగన్ మునుపటి పవర్ ఏమైంది? ఒకప్పుడు రాష్ట్రాన్ని ఓదార్చిన నేత ఇప్పుడు ప్రజల మధ్య లేకపోవడంపై విశ్వాస నష్టానికి కారణం అవుతుందా? నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు అధికారంలో సునామీలా ఉన్న జగన్ ఇప్పుడు అలలు లేని సముద్రంలా ఎందుకు మారిపోయారు? రాజకీయాల్లో మౌనం వ్యూహంగా పనిచేయొచ్చు, కానీ ఓటర్లు మాటల కంటే కృషిని మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళి బాధలు వినడం ద్వారా మాత్రమే పార్టీ పునరుద్ధానం సాధ్యమవుతుంది. ప్రజల నమ్మకం తిరిగి గెలవాలంటే వైఎస్ఆర్సీపీకి మళ్ళీ ప్రజల నడుమ గర్జించాల్సిందే. పోరాటాలే రాజకీయాలకు ప్రాణం, మౌనం కాదు. వైఎస్ఆర్సీపీ తిరిగి గెలవాలంటే మౌనాన్ని కాదు, ప్రజల మద్దతుని అస్త్రంగా చేసుకోవాలి. ఇంకా ఆలస్యం కాకముందే ప్రజల్లోకి అడుగుపెట్టి ప్రజా సమస్యలపై పోరాడే సత్తా చూపించాలి.
ఇప్పుడు మీ అభిప్రాయాలే నిజమైన విశ్లేషణకు బలాన్ని ఇవ్వగలవు. కింద కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. జగన్ మౌనం వ్యూహమా లేక అసహాయత? లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి మరిన్ని విశ్లేషణల కోసం. Thank you so much. Have a nice day.